మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. సరే, ఈ రోజున మనం ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం ఆరవ వచనం నుండి మనం దేవుని మాటలు మనం విందాం. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగాయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను. సరే, మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ విధంగా కొంత సమయం నీ మాటలు వినడానికి మాకిచ్చిన ఈ ధన్యత భాగ్యాన్ని బట్టి మీకే లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా నాయన. నీవే నీ స్వరమునిచ్చి నాయన మా అందరితో నీవు మాట్లాడండి. వినగల చెవి, గ్రహించగలిగిన హృదయాన్ని మాకు దయచేసి నీ మాటలు నాయన వెండి బంగారాల కంటే, జుంటె తేనె దారల కంటే మధురమైనవిగా విలువైనవిగా ఎంచుకొని నీ మాటలకు చెవినిచ్చి మేము నీ మాటలను నాయన మేము మా హృదయంలో చేర్చుకోవడానికి స్థానం ఇవ్వడానికి సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. సరే, మనం యేసు క్రీస్తు వారు ప్రేమామయుడైన దేవుడు అని ఈరోజున మనం చదివిన వాక్య భాగంలోండి మనం నేర్చుకుందాం. ఆయన ప్రేమ ఏం చేస్తుంది అంటే మనలను ప్రేమించుచూనే ఉంటుంది అన్న విషయాన్ని మనం గ్రహించాలి. అందుకనే ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం ఆరో వచనం మొదటిలో మనలను ప్రేమించుచు అన్నాడు. మనకి దేవుడు మానవుల మీద ఎలాంటి ప్రేమను చూపించాడు అంటే యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడో వచనాన్ని అలాగే పదవ వచనాన్ని మనం చూస్తే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచూ ఉన్నాను అంటాడు. అంటే శాశ్వతమైన ప్రేమ ఏం చేస్తుంది అంటే చెదరగొట్టబడిన దానిని సమకూర్చి మరల కట్టబడేలాగా చేస్తుంది. ఇప్పుడు ఇస్రాయేలీలు చెదరగొట్టబడ్డారు వారికి ఇవ్వబడిన దేశంలోని. కారణం ఏంటి అంటే వారు చేసిన పాపమును బట్టి వారు చెదరిపోయి నాశనానికి లోనైనటువంటి స్థితిలో ఉన్నారు.
ఇప్పుడు గొర్రెల మందలోండి ఒక గొర్రె తప్పి చెదిరిపోతే అది అడవి మృగాలకు ఆహారముగా చేర్చబడి చంపబడడానికి గల కారణమవుద్ది. ఇప్పుడు అలాంటి చెదరగొట్టబడిన దాన్ని శాశ్వతమైన దేవుని ప్రేమ ఏం చేస్తుంది అంటే అది సమకూర్చడం జరుగుతుంది. సమకూర్చడం అంటే తిరిగి కట్టడం, రక్షించడానికి దేవుడు రక్షించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకనే పాపము చేసిన తన ప్రజలు ఆయా దేశంలోనికి చెదిరిపోయినప్పటికీ ఐగుప్తు దేశం నుండి మొట్టమొదటిసారి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించినట్లుగానే ఆ తర్వాత వారు వెళ్ళిపోయినటువంటి బబులోను మాదియా పారసికల సామ్రాజ్యం నుండి వారిని మరలా స్వదేశానికి ఆయన వారిని సమకూర్చి మరలా పాడైపోయిన వారి దేవాలయాన్ని, వారి గృహాలను, వారి పొలాలను బాగు చేసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగే పాపము చేసిన ఆదాము అవ్వలు కూడా ఏదెను తోటలోండి బయటకు నెట్టివేయబడినప్పుడు అలాగ చెదరి నాశనమై నాశనానికి లోనైనటువంటి వారిని మరలా సమకూర్చి తన దగ్గరకు చేర్చుకోవడానికి యేసు క్రీస్తు వారి ప్రేమ ఏం చేస్తుంది అంటే ఆయన దైవత్వ స్థానాన్ని విడిచి వచ్చేలా చేసింది. మనకి ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం మనం ఐదు ఆరు వచనాల్లో చూస్తే, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అని రాయబడి. అంటే యేసు క్రీస్తు వారు ఈ సర్వ సృష్టికి కర్త అయి ఉన్నాడు. అలాంటి దేవుడు ఈ సృష్టిలో ఒక భాగముగా ఆయన మారాడు. ఆయన సర్వాధికారము, సర్వశక్తి కలిగిన అసామాన్యమైనటువంటి వ్యక్తి దేవుడు. కానీ సామాన్యమైనటువంటి ఒక మనుషుడిగా ఆయన దిగివచ్చాడు. ఆయన ఒకేసారి పరలోకమందు, భూమి మీద, పాతాళ లోకంలో ఉండగలిగిన సర్వవ్యాపి అయిన దేవుడు. కానీ మన కోసం ఒక పరిమితమైనటువంటి మనిషిగా ఆయన దిగివచ్చాడు. యేసు క్రీస్తు వారు సర్వము లేక ఆయన అన్ని యుగాలలో అక్షయుడు. అంటే జననము కానీ మరణము కానీ, ప్రారంభము కానీ ముగింపు కానీ, ఆది కానీ అంతము కానీ లేని అక్షయుడైనటువంటి దేవుడు. అంటే కాలంతో సంబంధము లేనివాడు.
కానీ అలాంటి దేవుడు మన కోసం ఆయన కాలవశునిగా, అంటే ఒక జన్మము మరణము కలిగిన వ్యక్తిగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. అంటే ఆయనకున్న సృష్టించే శక్తి, సర్వాధికారము, సర్వజ్ఞానము, సర్వశక్తి కలిగినటువంటి తత్వం, సర్వము వ్యాపించి ఉన్నవాడు, జననము మరణము లేనటువంటి దేవుడు కేవలం ఒక మనలాంటి ఒక వ్యక్తిగా ఆయన ఈ లోకానికి రావడం. రెండవదిగా లోకానికి రావడమే కాదు, ఆయన ప్రేమ ఏం చేస్తుంది అంటే మన కోసం ప్రాణము పెట్టింది. అందుకనే మనం మంచోళ్ళమను, ధనవంతులమను, అందచందాలు పేరు ప్రఖ్యాతులున్నాయను ఆయన మన కోసం ప్రాణం పెట్టలేదు. కానీ రోమాపత్రిక ఐదవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనాలలో మనమింకను బలహీనులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా, లేక పాపులమై ఉండగా, శత్రువులమై ఉండగా యేసుక్రీస్తు వారు మన కోసం ఏం చేశారు అంటే తన ప్రాణాన్ని పెట్టిన దేవుడై ఉన్నాడు. ఇస్సాకు బలిగా అవ్వవలసిన సమయంలో దేవుడు ఒక గొర్రెను, పొట్టేలును చూపించి, ఇదిగో ఇస్సాకు మీద నీవు కత్తి వేయక, ఇదిగో ఇస్సాకు స్థానంలో దీనిని బలిగా అర్పించమని దేవుడు ఒక గొర్రెను చూపించాడు. అలాగే ఐగుప్తు దేశంలో సంహారకు నుండి తప్పించడానికి దేవుడు పస్కా గొర్రె పిల్లగా వారు పస్కా పండుగను ఆచరించమన్నాడు. అందులో ప్రతి కుటుంబము నిమిత్తం ఒక గొర్రె బలిగా మార్చబడింది. అలాగే పాత నిబంధనలో పాపము చేసిన వ్యక్తి తన పాపాన్ని దేవుడు క్షమించాలి అని ఒక గొర్రెను ఆ ప్రత్యక్ష గుడారము దగ్గరికి లేక సొలొమోను కట్టిన ఆలయం దగ్గరికి తీసుకుని వెళ్ళి దాని తల మీద రెండు చేతులు ఉంచి తాను చేసిన ప్రతి పాపాన్ని దాని తల మీద ఒప్పుకొని మోపి ఒక కత్తి తీసి దాన్ని శిరచ్ఛేదనం చేసేవాడు. అంటే ఆ శిరచ్ఛేదనము చేయబడినటువంటి గొర్రె విలవిలా తన్నుకుంటూ ఉంటే, ఇదిగో నేను చేసిన పాపాన్ని బట్టి నేను ఈ విధంగా మరణశిక్ష అనుభవించాలి, కానీ త్వరలోనే దేవుడు తన కుమారుని పంపిస్తే ఆయన మా స్థానంలో మరణించి మా పాపములను పరిహరిస్తాడు అని వారు గ్రహించి దాని ఆ యజ్ఞాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి వారు ఆ విధంగా చేసేవారు. కానీ ఈ రోజున నా యొక్క నీ యొక్క పాపమును పరిహరించడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. లోక పాపాన్ని మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి నీ యొక్క నా యొక్క స్థానంలో ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినాన్న తిరిగి లేచాడు. ఆయన ప్రేమను గురించి యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఒకటో వచనంలో ఆయన తండ్రి దగ్గరకు వెళ్ళవలసిన గడియ వచ్చింది అని ఆయన పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై ఆయన లోకంలో ఉన్న తన వారిని ప్రేమించాడు అని, అంతము వరకు ప్రేమించాడు అని రాయబడింది. అంటే యేసయ్య ప్రేమ ఎంత గొప్పది అంటే ఆయన గెత్సేమనే తోటలో ఉండగా సైనికులు వచ్చి ఆయన్ని చుట్టుముట్టారు. అలాంటి సమయంలో యేసయ్య తన శిష్యులు ఎవ్వరూ కూడా శిక్షకు మరణానికి గురి కాకుండా ముందుకొచ్చి అంటాడు, మీకు ఎవరు కావాలి? మాకు నజరేయుడైన యేసు కావాలి అన్నప్పుడు ఆ యేసును నేనే నేనే గనక మీకు కావలసి ఉంటే నా శిష్యులను ఏమీ చెయ్యొద్దని వారిని మరణం నుండి తప్పించడానికి ఆయనే ముందుకు వచ్చి తనను తాను మరణానికి అప్పగించుకున్నాడు. అంటే యేసయ్య ప్రేమ అది శాశ్వతంగా కంటిన్యూగా ఉండేది. అందుకనే మనం చదివిన ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం ఆరో వచనంలో ఆయన మనలను ప్రేమించుచు అన్నాడు. అంటే అంతము వరకు, అంటే చివరికి మనం చేసిన పాపాన్ని బట్టి మనము మరణించవలసి ఉండగా ఆయన మనల్ని ప్రేమించి తన దైవత్వాన్ని విడిచి రావడమే కాదు, ఇంకా ఆయన మన కోసం ప్రాణము పెట్టేంతగా మనల్ని ప్రేమించాడు. రెండవదిగా మనం ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి అంటాడు. అంటే ఆయన ప్రేమ మనల్ని ఏం చేస్తుంది అంటే విడిపిస్తుంది అన్న విషయం, విమోచిస్తుంది, లేక మన పాపములను కడుగుతుంది, క్షమిస్తుంది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున మనం పాపము అనగా ఏంటి అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే దేవుని యొక్క ఆజ్ఞలకు మనం విలువనివ్వక మనకి తోచినట్లుగానో నచ్చినట్లుగానే బ్రతికేయడం అది పాపమై ఉన్నది. ఇప్పుడు పాపము చేయు ప్రతివాడు పాపానికి బానిసని యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం సెలవిస్తుంది.
అంటే ఈ రోజున మద్యానికి అలాగే వ్యభిచారానికి కొంచెం మంది కొన్ని వ్యసనాలకు ఏమవుతున్నారు అంటే అలవాటు పడుతున్నారు. అంటే బానిసలు అవ్వడం అంటే అర్థం ఏంటి అంటే మన స్వాధీనంలో మనము ఉండక మనకి అలవాటైనటువంటి వ్యసనాల స్వాధీనంలో మనం ఉండడమే ఏమై ఉన్నది అంటే పాపానికి బానిసలవ్వడం అయి ఉన్నది. అందుకనే కొంచెం మంది స్త్రీలు కొంచెం మంది పురుషులను చూసి అంటారు, వీడు మద్యానికి బానిస అయిపోయాడు, వీడు వ్యభిచారానికి బానిస అయిపోయాడు, లేక వీడు పలానా వ్యసనానికి, జోదానికి, బెట్టింగులకి బానిస అయిపోయాడు అని కొంచెం మంది మాట్లాడతారు. అంటే ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. ఆ ఆజ్ఞను అతిక్రమించి ఆ అలవాట్ల చేత నడిపించబడుతూ ఉండడమే బానిసత్వం. అలా ఎవరైతే పాపము చేసి పాపంలోనే కొనసాగుతూ ఉన్నారో అలాంటి వారికి మరణము సంభవిస్తుంది అని రోమాపత్రిక ఆరవ అధ్యాయం పదహారవ వచనం మనకి సెలవిస్తుంది. అంటే మరణము అంటే శారీరక మరణము కాదు. అంటే శారీరక మరణం అనేది భూమి మీద పుట్టిన ప్రతి వృక్షానికి, ప్రతి జీవికి, సముద్రంలో సంచరించే జలచరాలకు, ఇంకా చెప్పాలి అంటే సృష్టింపబడిన ప్రతి దానికి మరణం అన్నది ఉంది. కానీ పాపము చేసిన వాడు పాపానికి బానిస అవుతాడు. ఆ పాపము వారికి మరణాన్ని తీసుకొస్తుంది. అంటే ఈ మరణం ఏంటి అంటే ఆధ్యాత్మిక ఆత్మీయ మరణం అని మనం గ్రహించాలి. అంటే పాపము చేసి దేవుని దగ్గర నుండి దూరమైనటువంటి మనం ఆ పాపములోనే కొనసాగుతూ ఉండగా ఏమవుద్ది అంటే అగ్ని ఆరని ఆత్మ చావని నిత్య నరకంలోనికి మన ఆత్మ వెళ్ళిపోవడమే అది మరణం. ఇప్పుడు పాపము ఆ పాపము బానిసలుగా చేసుకుని ఆ ఆరని అగ్నిగుండంలోనికి మనల్ని తీసుకువెళ్తూ ఉండగా ఎవరైతే వారి పరిస్థితి గమనించి మనల్ని ప్రేమించి మన కోసం మరణించిన యేసుక్రీస్తు వారి శిలువ మరణం నా కోసమే ఆయన మరణించాడు అని గ్రహించి ఎవరైతే వారి పాపాలను ఒప్పుకొని వదిలిపెడతారో, మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనం సెలవిచ్చినట్లుగా యేసుక్రీస్తు వారు వారి పాపాలను కడుగుతాడు, వారిని పరిశుద్ధపరుస్తాడు, వారిని నీతిమంతులుగా మారుస్తాడు అన్న విషయం మనం గ్రహించాలి.
అంటే మానవుని యొక్క ఆత్మ తెల్లని పేపరు లాంటిదిగా మనం ఒక ఉదాహరణగా తీసుకుంటే, మనము చేసిన ప్రతి పాపము ఆ తెల్లని ఆత్మ మీద నల్లని ముద్రలుగా వేయబడుతూ ఉంది. అయితే ఆ పాపమే గనక కడగబడకపోతే వస్త్రం మీద పడినటువంటి మురుకు లేక కొన్ని మచ్చలు ఆ వస్త్రము చీగిపోయి పాడైపోయినట్లుగా చేసినట్లుగానే మానవ ఆత్మ మీద వేయబడిన పాపమనే మరకలు మచ్చలు కడగబడకపోతే అది మానవ ఆత్మ చీకి నాశనమైపోయేలా చేస్తుంది. అందుకనే మనము మన వస్త్రాలను ల్యాండ్రీకి వేసినప్పుడు వాళ్ళు ఆ బట్టలకు పట్టిన ప్రతి మురుకును మచ్చలను ఏం చేస్తారంటే వారు కడిగి శుద్ధి చేసి, అంటే మరలా కొత్త బట్టలుగా చేసినట్లుగానే యేసు క్రీస్తు వారి రక్తం మన ప్రతి పాపము నుండి మనల్ని ఏం చేస్తుంది అంటే కడిగి పరిశుద్ధపరిచి మనల్ని నీతిమంతులుగా మారుస్తుంది. అందుకనే ఏ పాపములో ఉన్నప్పటికీ యేసు క్రీస్తు వారు క్షమించలేని పాపం అంటూ ఏదీ కూడా లేదు. అందుకనే ఆయన ప్రేమామయుడైన దేవుడు గనక మనల్ని ప్రేమించుచూ ఉన్నాడు. ఆయన దైవత్వ స్థానాన్ని వదిలి మనల్ని ప్రేమించి మన స్థానంలో మరణించాడు. రెండవదిగా మన పాపాలను ఒప్పుకొని వదిలిపెడితే ఆయన మన ప్రతి పాపములను కూడా కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఇక మూడవదిగా మనల్ని రాజులుగాను యాజకులుగాను చేస్తాడు. మనం ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగాయుగములు కలుగునుగాక, ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఆయన మనలను తన తండ్రికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను అని రాయబడింది. అంటే రాజ్యముగా లేక రాజులుగా చేయడం అంటే అర్థం ఏంటి అంటే, మనము దేవుని కుటుంబ సభ్యులుగా లేక రాజులుగా పరిపాలించేవారిగా ఉండడం అని అర్థం. మీకు ఇది అర్థం అవ్వాలి అంటే ప్రకటన గ్రంథంలో మనం ఏడు సంఘాలను గురించి, జయించిన వానికి ఇచ్చే ఆశీర్వాదాలను గురించి చదివినప్పుడు లేక ఒక రోజున ఒక ధనవంతుడు ధనాన్ని అధికంగా ప్రేమించి యేసయ్యను వదిలి వెళ్ళిపోవడం చూసిన పేతురు గారు, అయ్యా వీడైతే ధనాన్ని ప్రేమించి నిన్ను వద్దనుకుని వెళ్ళిపోయాడు, మేమైతే నిన్ను అధికంగా ప్రేమిస్తూ ఉన్నాం, కనుక మాకున్న సమస్తాన్ని వదిలిపెట్టాం, మాకేంటి ప్రయోజనం అని అడిగారు. అడిగినప్పుడు యేసయ్య అంటాడు, ప్రపంచ పునర్జన్మ సమయమందు ఇదిగో సమస్తాన్ని విడిచిన మీకు మీకు నూరంతలుగా తిరిగి మీకు అనుగ్రహించబడద్ది. అంత మాత్రమే కాదు, మీ పన్నెండుగురు పన్నెండు సింహాసనాల మీద కూర్చొని ఇశ్రాయేలు ప్రజలకు తీర్పు తీరుస్తారు అని ఆయన సెలవిచ్చారు. అంటే మనం ఈ లోకంలో ఉండగా దేవుడు మన యేసయ్య మన పాపాలను కడగడం మాత్రమే కాకుండా మనలను రాజులుగా రాజ్యముగా చేశాడు. అంటే యేసయ్య వెయ్యేండ్ల పరిపాలన జరిగినప్పుడు మనకి ఆయనతో పాలించడానికి సింహాసనం ఇవ్వబడుతుంది. అధికారం అంటే పాలించే అధికారం, తీర్పు తీర్చే అధికారం మనకి అనుగ్రహించబడుతుంది. కనుక ఇలాంటి యేసయ్యతో కనుక పరిపాలన చెయ్యాలి అంటే మనం యేసయ్యతో పాటు ఇప్పుడు శ్రమ పడితే, ఆ శ్రమలను మనము సహిస్తే ఆయనతో పాటు పరిపాలించే వారిగా ఉంటాము అని మనకి తిమోతి పత్రికలో కూడా రాయబడింది. మనకి ఆయన రాజులుగాను యాజకులనుగాను కూడా మనల్ని చేశాడు. యాజకుడు గురించి గనక మనం ఆలోచన చేస్తే మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఐదో వచనంలో యేసు ప్రభువుల వారు మనల్ని ఆత్మీయ మందిరముగా నిర్మాణం చేస్తున్నాడు. అంటే ఆయన మనల్ని ఆత్మీయ మందిరంగానే కట్టడం కాదు, ఆ మందిరంలో యాజకుడు కూడా ఎవరు అంటే మనమే యాజకులుగా ఉంటాం. అంటే ఈ ఆత్మీయ మందిరములుగా మనము కట్టబడి దేవుని ఆత్మ మనలో నివసిస్తూ ఉండగా మనము యాజకులుగా ఏం చెయ్యాలి అంటే యాజకుడైన వాడు దేవునికి ఏదో ఒకటి అర్పిస్తాడు. మనం ఏమి అర్పించాలి అంటే రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాల ప్రకారం మనల్ని మనమే ఏం చేయాలి అంటే సజీవ యాగంగా దేవునికి సమర్పించుకోవాలి. ఇక హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల ప్రకారం మనము స్తుతులనే యాగముగా బలిగా దేవునికి సమర్పించాలి. అంటే దేవుడు ఏమై ఉన్నాడో దానిని బట్టి, రెండు దేవుడు మన జీవితంలో ఏం చేశాడో దాన్ని బట్టి ఆయనకి మనము స్తుతులనే యాగాన్ని సమర్పించాలి. అంటే దేవుడు ఏమై ఉన్నాడు అంటే ఆయన సృష్టికి కర్త, సర్వాధికారము కలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వ జ్ఞానం కలిగిన దేవుడు, ఆయన సర్వయుగములలో అక్షయుడు, ఆయన సర్వము వ్యాపించి ఉన్నాడు కనుక ఇలాంటి వాటన్నిటిని బట్టి ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెప్పాలి. ఇంకా ఆయన ప్రేమ కలిగిన వాడు, మంచితనము కలిగిన వాడు, కృప కలిగిన వాడు, దయ కలిగిన వాడు, ఇంకా ఆయన నీతి న్యాయములు కలిగిన దేవుడు గనక ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెప్పాలి. అది ఆయనకి ఇంపైన యాగంగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, మన జీవితంలో ఏం చేస్తాడు ఏం చేస్తాడు అంటే మనకి ఆయుష్ను పొడిగించాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు, మంచి అన్న వస్త్రాలు ఇచ్చి మనల్ని పోషిస్తున్నాడు, సమయోచితంగా ప్రతి అవసరాలను తీరుస్తూ ఉన్నాడు. వీటన్నిటిని బట్టి కూడా ఆయనకి కృతజ్ఞతలు అనే యాగాన్ని సమర్పించాలి. అంత మాత్రమే కాదు, హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల ప్రకారం ఉపకారము ధర్మము అనేది కూడా ఆయనకు ఒక ఇంపైన యాగముగా బలిగా ఉంటుంది అని రాయబడింది. కనుక మనమే రాజులుగా, అంటే దే యేసయ్యతో పాటు వెయ్యేండ్ల పరిపాలనా సమయంలో ఆయనతో కలిసి సింహాసనం మీద కూర్చొని పరిపాలించి లేక తీర్పు తీర్చే అధికారం కలిగిన వారిగా, రెండవదిగా మనమే ఆత్మ సంబంధమైన మందిరాలుగా, ఆ మందిరంలో మనమే యాజకులుగా మనల్ని మనం దేవునికి సమర్పించుకోవడం, స్తుతి యాగాన్ని దేవునికి సమర్పించడం, ఉపకారము ధర్మము అనే యాగాన్ని దేవునికి సమర్పించేటటువంటి యాజకులుగా మనం ఉండాలి. ఇప్పుడు చివరిగా మనం చూస్తే ఎలాగా మనల్ని ప్రేమించి మన కోసం ప్రాణం పెట్టి మనల్ని మన పాపముల నుండి విడిపించి, అంత మాత్రమే కాదు రాజులుగా యాజకులుగా చేసిన దేవునికి మనం ఏం చెయ్యాలి అంటే మహిమయు ప్రభావమును యుగాయుగములు కలుగునుగా కాని సెలవిచ్చినట్లుగా మనము ఆయన్ని మహిమపరిచేవారిగా ఘనపరిచేవారిగా మనం ఉండాలి. అందుకనే మనం ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు గనక మనం చూడగలిగితే, వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరములతో చెప్పుచుండిరి.
గొప్ప స్వరములతో చెప్పుచుండిరి. ఇక్కడ మనం యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించుచు దైవత్వాన్ని వదిలి ఆయన ఈ లోకానికి దిగివచ్చి ప్రాణం పెట్టి మనల్ని పాపము నుండి విడిపించి మనల్ని రాజులుగా యాజకులుగా చేసినందుకు మనకివ్వబడిన ఈ ధన్యత భాగ్యాన్ని బట్టి మనం ఏం చేయాలి అంటే సమస్త మహిమను ఘనతను ఆయనకి ఆరోపించేవారిగా ఉండాలి. అందుకనే యేసయ్య పుట్టినప్పుడు గొర్రెల కాపరులైన వారు మరియను, ఆ మరియ వడిలో ఉన్న యేసు బాలుణ్ణి చూసి ఆయనకు పూజించారు అని, అలాగే జ్ఞానులైన వారు కానుకలను అర్పించి ఆయనను ఆరాధించారు అని మనం చూసినట్లుగానే ఇంతటి గొప్ప భాగ్యమునిచ్చిన దేవుణ్ణి మనం ఏం చేయాలి అంటే ఆయనకి మహిమను ఘనతను ఆరోపించేవారిగా మనం ఉండాలి అని చెప్తూ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకున్నాం. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. అవును, మీరు ప్రేమామయుడైనటువంటి దేవుడు. మాకు ఎలాంటి యోగ్యత అర్హత లేనప్పటికీ బలహీనులుగా ఉన్న మమ్మల్ని, భక్తిహీనులుగా ఉన్న మమ్మల్ని, పాపులుగా శత్రువులుగా ఉన్నటువంటి మమ్మల్ని ప్రేమించి ఈ లోకానికి నాయన సృష్టించే శక్తిని, పరిపాలించే శక్తిని, అధికారమును, సర్వము వ్యాపించి ఉన్న మీ యొక్క శక్తులన్నిటిని ప్రక్కకు పెట్టి నాయన మాలాంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా మీరు దిగివచ్చి నాయన మా పాపములను మీరు కడిగి పరిశుద్ధపరచడమే కాదు, మమ్మల్ని రాజులుగా అంటే నీ కుటుంబ సభ్యులుగా నీతో కలిసి ఆ వెయ్యేండ్ల పరిపాలనలో పాలించేవారిగాను, అదే సమయమందు నాయన యాజకులుగా మేము అంతటా మేమే నిన్ను ఆరాధించేవారిగా మమ్మల్ని మీరు మార్చినందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నా. నాయన ఇలాంటి భాగ్యమునిచ్చిన నిన్ను నాయన వధింపబడిన గొర్రెపిల్లకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగా కానీ ఆ కోటాను కోట్ల దూతలు, అదే సమయమందు నాలుగు జీవులు, ఇరువది నలుగురు పెద్దలు నిన్ను ఆరాధించినట్లుగా మేము మా జీవితకాలం అంతా నీకు కృతజ్ఞులమై జీవించడానికి మా అందరికీ మీ సహాయ సహకారాలు మెండుగా దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.